గుడి తొలగింపులో వివాదం, ఆందోళన వ్యక్తం చేసిన గ్రామస్తులు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక కేఎం హాస్పిటల్ సమీపంలో వెలసియున్న శ్రీ చెంగాలమ్మ దేవస్థానాన్ని బొంబాయి జాతీయ రహదారిపై తీస్తున్న పూడికల నేపథ్యంలో తొలగించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. అయితే గుడిని తొలగించొద్దంటూ అక్కడ స్థానికులు ఆందోళనకు దిగారు. వెంటనే స్పందించిన commissioner Balakrishna, C I Srinivas Reddy, S I Santosh Reddy, Rebala నాయకుడు చింతా శ్రీనివాసరెడ్డి వారు గుడి నిర్మించుకునేందుకు తాము అన్ని విధాలా సహాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో మాట్లాడి గుడి ఏర్పాటు కోసం నిధులు కేటాయించేలా కృషి చేస్తామని చింతా శ్రీనివాసులరెడ్డి వారికి హామీ ఇవ్వడంతో వారు గుడిని నిర్మూలించేందుకు వారి అనుమతి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణదారులు మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారు వెలసి ఉన్నారని తెలిపారు. అయితే పంచాయతీ ఎన్నికలలో గెలిచిన తర్వాత మోర్ల మురళిని అడుగగా తమకు స్థలాన్ని ఏర్పాటు చేస్తామని తమకు హామీ ఇచ్చినట్లు తెలిపారు. అయితే ఇప్పుడు రోడ్డు అభివృద్ధిలో భాగంగా గుడిని అధికారులు తొలగిస్తున్నారని వాపోతున్నారు. అయితే ఇకనైనా గుడిని శాశ్వతంగా నిర్మించుకునేందుకు తమకు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకరించి సహాయం చేయాలని వారు కోరారు. చింతా శ్రీనివాసులరెడ్డి అన్న తమకు లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని వెంటనే అందచేయటం సంతోషంగా ఉందని వారు ధన్యవాదాలు తెలిపారు.
కొని అంత విగ్రహం సాలగ్రామం. కానీ ఆమె తొట్లోనే పెరిగి ఎరబడిపోయి తెల్లవారుజామున మూడు గంటలప్పుడు వచ్చి నన్ను లేపింది. లేపిన తర్వాత ఎవరు నన్ను తట్టారని బయట వచ్చిన బయట వచ్చిన తర్వాత అమ్మవారు ఎరబడిపోయి అంత ఆమె అంత ఆమె ఉంది, ఆమెకి సేవ చేసుకుంటుంటారు. కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ అమ్మని నమ్మినారు. నమ్మి ఆమెకి ఆమె నమ్మినారు. కానీ రోడ్డు స్థలంలో ఉంది. కానీ మురళీ సారులు గెలిచినప్పటి ఆంచి వాళ్ళ చుట్టూ తిరిగినా నేను, జనాలంతా పోయినాం, ఎక్కడన్నా స్థలం చూపించండి అమ్మవారికి గుడి కట్టుకుంటానని. వాళ్ళు ఎక్కడ స్థలం ఉందో మీరు చూసుకోండమ్మా, మేము సంతకం పెడతామన్నారు. అప్పుడు శివాయి అనేది మాకు తెలియదు కదా అని మేము ముగుచుకునేను ఆ సార్తో మాట్లాడి. తర్వాత ఇప్పుడు మళ్ళీ రోడ్డు వచ్చేసింది. తర్వాత ఇప్పుడు కమ్యూనిస్ట్ గారి సార్ని, మేడం గారిని, ఆ పేరు ఏం పేరా గారిని ఆమెను అడిగి ఉన్నాం. వీళ్ళు కానీ సహాయం చేస్తే ఈ పక్క ఒక పోర్షన్ పగల కొట్టేసి అమ్మకి గుడి కట్టాలని నా కోరిక. ఇది దీంట్లో న్యాయం ఉందా అన్యాయం అన్యాయం ఉందా? నేను మాట్లాడిన దాంట్లో అన్యాయం అయితే చెప్పండి. ఇది
పక్కన లోకల్ స్కూల్ కాడ కామాక్షి కాలనీలో శ్రీ శ్రీ చెంగాలమ్మ ఒక ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ వెలుసున్నది. ఈమెను ఆదరించేవాడు లేక ఆ ఇంటికల్లా ఆమె ఏం పేరు శ- శ- శాసమ్మ అనే ఆమె తంటాలు పడుతూ భగవంతుని అంతా ఎంతో చేసుకుంటూ సర్వీస్ చేసుకుంటూ ఈరోజు ఇంత దూరం తీసుకొచ్చింది. ఇప్పుడు ఎవరు సహకరించినందువల్ల తన ఇంటినే ఇచ్చేదానికి నిర్ణయించుకుంది. ఆ ఇంటిని ఇచ్చినందుకు కూడా ఇక్కడ ఉన్న అమ్మవారిని లోపల లేవడానికి కూడా ఆయన కాడ ఆ భగవంతుని తీసుకెళ్ళి ఆడ పెట్టే శక్తి కూడా లేదు. దానికి అందరూ సహకరించవాలని చెప్పి పాపం వారం రోజుల నుంచి అందరినీ అభ్యర్థించింది, ఎవరు ముందుకు రాలేదు. ఈ రోజు నేను వచ్చమ్మా, నేను ఒక లక్ష రూపాయలు ఇస్తాను మీకు, మీరు పని మొదలు పెట్టండి. తర్వాత మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీ జరుగుతుంది, ఆమె ఆ నుంచి వచ్చిన తర్వాత ఆమెకి అమ్మ అమ్మకి చెప్పి అమ్మవారికి ఆమె తరఫున కూడా ఇప్పిస్తాను అని చెప్పి ఆమెను నచ్చ చెప్పి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామం ఆ గ్రామ ప్రజలందరినీ పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఒప్పించడం జరిగింది. పూజారులు రాంది తీయడానికి లేదన్నారు. ఇప్పుడు పూజారిని కూడా పిలవడం జరిగింది, వస్తున్నారు. పూజారులు వచ్చిన తర్వాత సంప్రదాయబద్ధంగా అమ్మవారిని లోపల చేర్చి పూజలు నిర్వర్తించి ఆమెకు అంతో ఇంతో గుడి కట్టించేయడానికి కామాక్షి కాలనీ ప్రజలు మేమందరం సహకరించి గుడి నిర్మించాలనుకుంటున్నాము.